హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు అయితే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క ప్రస్తుతం కరెంట్ ఫీలింగ్స్ మీ పైన, థర్డ్ పార్టీ వారిపైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈరోజు జూను నాలుగవ తారీఖు బుధవారం అండి. ఈరోజు నవమి తిథి. ఈరోజు రీడింగ్లోకి అయితే వెళ్దామండి. ఎనర్జీస్ చూద్దాము మీ పైన, థర్డ్ పార్టీ వారి పైన ఏ విధంగా ఉన్నాయనేసి. మీ పైనవి ఇటు సైడ్ అండి. One, two, three, four, five, six. ఇంకొకటి ఎక్స్ట్రా కూడా వచ్చిందండి. సెవెన్ ఎనర్జీస్ వచ్చినాయి. ఇవేమో థర్డ్ పార్టీవి. One, two, three, four, five, six, seven. వీటి గురించి చెప్పుకుందామండి. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ పట్లనైతే మీ పర్సన్కి చాలా ప్రేమ ఉంది. మిమ్మల్ని వారి యొక్క నిజమైన సోల్మేట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. పాజిటివ్ ఫీలింగ్స్ తోటి మీ పైన మీ పర్సన్ అయితే ఉన్నారండి. మీ మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు రీచ్ అవుదామా అని అనుకుంటూ ఉన్నారు. అంటే వారి లోపల అంటే అక్కడ కొంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ చూసేసరికి ఆ పెయిన్ అనేది మీ వ్యక్తి తట్టుకోలేకపోతూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ మీ వ్యక్తిలో చాలా ఎక్కువగా ఉన్నాయండి. గతంలో మిమ్మల్ని నిందించి మీరు వద్దు అని మీకు చాలా నెగిటివ్ వైబ్స్ అనేటివి చూపెట్టి, డబ్బు పట్ల మీకు చాలా ద్రోహం అనేది చేసి, ఇన్సల్ట్ అనేది చేసి, మిమ్మల్ని చీటింగ్ చేసిన ఆ ఎనర్జీస్ అవన్నీ కూడా ఇప్పుడు తనకి గుర్తుకొస్తూ ఉన్నాయి. గతంలో మీకైతే తీరని ద్రోహం అయితే చేశారు, నిందించారు, చీటికి మాటికి పది మందిలో మిమ్మల్ని హేళన చేశారు. ఆ విషయాలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. అంటే మీరు తక్కువ స్టేటస్ అని, డబ్బు పరంగా మిమ్మల్ని దూషించిన విషయాలు అయితే గుర్తుకొస్తున్నాయి. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఆ పర్సను డబ్బు పట్ల ఫీల్ అవుతూ ఉన్నారు. తన లైఫ్లో డబ్బు సఫిషియెంట్గా లేదు, ఖర్చు పెట్టుకునే హక్కు లేదు, ఫ్రీడమ్ లేదు. ఆ ఫ్రీడమ్ కోసం మీ పర్సన్ చాలా ఇబ్బందుల పాలైతే అవుతున్నారు. నేను ఎంత తప్పు చేశాను అనే విధంగా పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు. మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి తన లైఫ్లో. సెవెన్ ఆఫ్ సోర్స్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఎట్ ప్రజెంట్ తన లైఫ్లో నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి ఉన్నాయన్నమాట. ఉండేసరికి ఇప్పటికిప్పుడు ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం అయితే ఆ పర్సన్కి ఉంది. తనకి కొంత హెల్త్ ఇష్యూస్ కూడా అటాక్ చేసినాయండి. అందువల్ల ఆ పర్సన్ మీ పట్ల చాలా పాజిటివ్ ఫీలింగ్స్ తోటైతే ఉన్నారు. హెల్త్ ఇష్యూస్ రావడం అనేది జరిగింది మీ వ్యక్తికి. గతంలో లాగా లేవు తన హెల్త్, అంత బాగా అయితే లేదు సిచ్యువేషను. అందువల్ల కూడా మీ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు. తనకి ఇంకా ఆప్షన్స్ అయితే వస్తూ ఉన్నాయి. అంటే మీరు వద్దు అనేసి వేరే మ్యారేజ్ చేసుకోమని తన యొక్క పేరెంట్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇతరత్రులు వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. కానీ వాళ్ళ మాటలు మీ వ్యక్తి పట్టించుకోవడం లేదు. మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. ఇలాంటి లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. ఇవి మీ పైన ఉండే ఫీలింగ్స్. చాలా పాజిటివ్ ఫీలింగ్స్ తోటే ఉన్నారండి మీ పట్ల. డెత్ వచ్చింది. డెత్ ఆఫ్టర్ రీబర్త్ అనేది అవుతుంది. అంటే ఇప్పటిదాకా ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఎండ్ అవ్వబోతున్నాయి. మళ్ళీ మీ పర్సన్ మీతోటి ప్యాచప్ కాబోతూ ఉన్నారు త్వరలోనే. మీకు మీ వ్యక్తికి రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ మీ పట్ల ఉన్నాయి. థర్డ్ పార్టీ వారి పట్ల ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. థర్డ్ పార్టీ తోటి గొడవలు జరుగుతున్నాయి. ఫ్యామిలీ అయినా రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఎవరైనా కూడా వారి లైఫ్లో నిత్యం గొడవలే, పచ్చగడ్డేస్తే బగ్గుమంటది, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ పార్టీ యొక్క నిజ స్వరూపం తెలిసింది అని అంటున్నారు మీ వ్యక్తి. అంటే నా లైఫ్లోకి థర్డ్ పార్టీ కేవలం డబ్బు పరంగానే వచ్చింది కానీ నా పట్ల ఎలాంటి ఆకర్షణ అనేది లేదు అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర నుంచి మీ పర్సన్ మూవ్ ఆన్ అయ్యారు ఆల్రెడీ. అక్కడ నుంచి లెఫ్ట్ కావడం అనేది జరిగిందండి, లెఫ్ట్ అయ్యారు. హెర్మెట్ ఎప్పుడు నెగిటివే చూపిస్తుంది. చాలా బాధపడుతూ ఉన్నారు థర్డ్ పార్టీ వల్ల, ఆ పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. తనకు పెయిన్ ఇవ్వడమే జరుగుతుంది థర్డ్ పార్టీ. అంత బాగా అయితే చూసుకోవడం లేదు. దానివల్ల కూడా మీ వ్యక్తి చాలా బాధపడుతూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు మిమ్మల్ని రీచ్ అవుదామా అని అనుకుంటూ ఉన్నారండి. నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. కానీ కొన్ని జగులు చేయాల్సిన సిచ్యువేషన్స్ అనేటివి ఉన్నాయి. అంటే అవి ఫైనాన్షియల్గా ఉన్నాయి. కొన్ని స్థిర చర ఆస్తుల వల్ల కూడా తను థర్డ్ పార్టీ దగ్గర బందీగా మారారు మీ వ్యక్తి. లేదంటే మీ లైఫ్లోకి ఇప్పటికిప్పుడు నేను వచ్చేవాడిని అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలి. అంటే థర్డ్ పార్టీ దగ్గర మీ దగ్గర అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీ పట్లనైతే చాలా పాజిటివ్గా ఉన్నారండి. థర్డ్ పార్టీ పట్ల మాత్రం టోటల్గా నెగిటివిటీ చూపించి చూపిస్తుంది. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, seven of cups energy, five of pentacle energy, hermit, nine of swords energy. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, ఎప్పుడు బాధపడుతూనే ఉన్నారు. మీవేమో చాలా పాజిటివ్గా ఉన్నాయి, మీ పట్ల చాలా పాజిటివ్ ఇంటెన్షన్ తోటి ఉన్నారు. ఈ రో మొత్తం మీదండి, వ్యూవర్స్ యొక్క పర్సన్ మీవివి, వ్యూవర్స్ వివి ఎనర్జీస్. ఇవేమో చాలా పాజిటివ్ ఇంటెన్షన్ తోటి ఉన్నారు, ఇవేమో చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది చూపిస్తుంది. రాశుల పరంగా చూసినట్లయితే మీ పర్సన్లో ఉన్న మొత్తం ఫైర్ అంతా తగ్గిపోయిందండి. ఇప్పుడు తను ఎలాగంటే ఒక మంచులాగా తయారవుతూ ఉన్నారు. అందుకే మీ పట్ల చాలా ప్రేమ అనేది అయితే ఉంది. చాలా రాశులు వచ్చాయండి. మీ వృషభ రాశి వచ్చింది, మిథున రాశి, అలాగే కర్క వృశ్చిక రాశి వచ్చింది, ధనస్సు రాశి, కన్యా రాశి, తులారాశి, కుంభరాశి, మీనరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. లెటర్ వైజ్గా చూసినట్లయితే F letter, X letter, N letter, O letter, J letter, I letter, G letter, Z letter, V letter, H letter, A letter ఇవి రావడం అయితే జరిగిందండి. లెటర్స్ వైజ్గా చూసినట్లయితే డేట్ ఆఫ్ బర్త్ అండి. ఈ డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే ట్వంటీ ఎయిట్, ట్వంటీ సెవెన్, వా టెన్ అండి, fifteen, seven, fourteen, twenty one, thirteen, twenty, thirty one, five, three, twenty three, one, eighteen, twenty eight, twenty six ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఏం మెసేజెస్ ఇస్తారో చూద్దాము. ఆపర్చునిటీస్ మీకు కూడా కెరీర్ వైజ్గా సో మెనీ ఆపర్చునిటీస్ అనేటివి వస్తూ ఉన్నాయంటూ ఉన్నారు. With in next few months మీకు కొద్ది నెలల్లో మీరు అనుకున్న గమ్యాన్ని రీచ్ అవుతారని కూడా చెప్తూ ఉన్నారు. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. లుక్ ఫర్ ఏ సైన్, మీ లైఫ్లోకి ఏదో సైన్ అనేది వస్తుంది, బట్ మీరు దాన్ని గమనించడం లేదు. టేక్ ఏ యాక్షన్, మీ ప్రస్తుత పరిస్థితులపైన ఒక చర్య అనేది తీసుకోండి. అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో అరుదైన సంఘటన జరగబోతుంది అని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయండి. ఇవి మీకు ఎప్పుడెప్పుడు ఎంత పీరియడ్ లోపు ఏ రాశుల వారికి రీయూనియన్ అనేది అవుతుందో చూద్దామండి.
ప్రతి రాశుల వారికి. ఇంతకుముందుకేమో అది ఎక్కువగా ఏ రాశి వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ అవుతుందని చెప్పాను. ఇదేమో రీయూనియన్, మీకు మీ పర్సన్ నుంచి ఎన్ని రోజుల్లో సందేశం అనేది వస్తుందనేసి. ఫస్ట్ ఏమో మేషరాశి అండి. ఏరీస్ వాళ్ళకేమో within one week will get the solution, మీకు వారం రోజుల్లో పరిష్కారం అనేది దొరుకుతుందని రావడం అయితే జరిగింది. అలాగే తారస్ వృషభ రాశి వాళ్ళకి on date nine eighteen twenty seven of this or next month అని రావడం అయితే జరిగిందండి. మిథున రాశి జెమినై వాళ్ళకి ఇన్ ఫోర్ మంత్స్, మీకు నాలుగు నెలల్లో మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది అని వచ్చేసింది. కర్కాటక రాశి క్యాన్సర్ అండి. The difficulties in work have patience, me work వల్ల నేను రీచ్ కాలేకపోతున్నాను, మీరు పేషెన్సీ తోటి ఉండండి అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. వృశ్చిక రాశి వారి యొక్క పర్సను. లియో సింహరాశి విత్ ఇన్ సెవెన్ మంత్స్ అని రావడం అయితే జరిగిందండి మీకు. అలాగే కన్య వర్గో వాళ్ళకి అప్ టు నెక్స్ట్ జూలై అని రావడం అయితే జరిగింది. తులారాశి వాళ్ళకి Libra in twenty two days అని రావడం అయితే జరిగిందండి. వృశ్చిక రాశి స్కార్పియో మీకు work will be slow mode patient అని రావడం అయితే జరిగింది. తన పనులు చాలా స్లోగా సాగుతున్నాయి, మీరు పేషెన్సీగా వెయిట్ చేయండి అని మీకు చెప్తూ ఉన్నారు మీ వ్యక్తి. ధనస్సు రాశి Sagittarius in twenty eight days అని రావడం అయితే జరిగింది. అలాగే మకర రాశి Capricorn within forty eight hours with things will be till improve అని వచ్చేసింది. మీకు ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ సిచ్యువేషన్స్ అనేటివి మారుతాయని రావడం అయితే జరిగిందండి. కొంచెం కోల్డ్ అయింది, సారీ ఏమనుకోవద్దు. నెక్స్ట్ కుంభరాశి యాక్వేరియస్ వాళ్ళకి విత్ ఇన్ టెన్ మంత్స్, మీకు పది నెలల్లో అంతా అయితే మంచిగా జరుగుతుంది అమ్మా. విత్ ఇన్ లెవెన్ మంత్స్ అని రావడం అయితే జరిగింది మీనరాశి వాళ్ళకి. మీకు ఈ పాయింట్స్ థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ప్లీజ్ do subscribe, ఛానల్ని లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.